అందరికీ నమస్కారం. నేను మీ ఎస్వి బాబు. అన్నం పెట్టే రైతుకి సున్నం పెడుతున్న ఉదాంతం నన్ను చాలా బాధించింది. పెడన నియోజకవర్గం, పెడన మండలంలో రైతులను దగా చేస్తున్న ఉదాంతాన్ని చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. గత సంవత్సరం డిసెంబర్లో సంభవించిన మిచాంగ్ తుఫాన్తో తీవ్రంగా నష్టపోయిన రైతులను ఆదుకునే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇన్పుట్ సబ్సిడీ రాయితీని నిజంగా ఎవరైతే నష్టపోయారో ఆ రైతులకు కాకుండా సెంటు భూమి కూడా లేని కొంతమంది వ్యక్తుల ఖాతాలోకి ఈ సబ్సిడీ డబ్బులు వెళ్ళాయంటే దీని వెనకాల ఎంత పెద్ద హస్తం ఉందో, ఎందరికీ వాటాలు పంచుకున్నారో స్పష్టంగా అర్థమవుతుంది. రైతు ఎన్నో శ్రమలకు ఓర్చి, ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొని, ప్రకృతిలో ఉన్న అనేక ఒడిదుడుకులను ఎదుర్కొంటూ వ్యవసాయం చేస్తుంటాడు. ఈరోజు వ్యవసాయం చేయడం అంటే కత్తి మీద సామైపోయింది. వ్యవసాయం ఒక జోదంలా తయారైంది. ఎప్పుడు ప్రకృతి విపత్తులు వస్తాయో, ఎలాంటి నష్టం జరుగుతుందో అర్థం కాని పరిస్థితులు ఏర్పడినాయి. అయినా కానీ రైతు ఎక్కడా వెనకడుగు వేయకోకుండా తాను నష్టపోయినప్పటికీ తాను కష్టపడి పండించి నలుగురికి భోజనం పెట్టాలి, నలుగురికి అన్నం పెట్టాలని రైతు ఎప్పుడు తహతహలాడుతుంటాడు. అన్నం పెట్టే రైతుకి సున్నం పడుతున్న ప్రభుత్వాలను ఏమనాలి? ఇవాళ ఏదైతే రైతులు నష్టపోయారో రైతులందరినీ ఆదుకోవాలి. తక్షణమే గౌరవ జిల్లా కలెక్టర్ గారు ఈ విషయాన్ని మీద సమగ్ర దర్యాప్తు చేసి ఇంత పెద్ద స్కాము ఎలా జరిగింది, దీని వెనకాల ఎవరి పాత్ర ఉందో వాళ్ళందరినీ తేల్చి దోషులను శిక్షిస్తూ ఎవరైతే రైతులు నిజంగా నష్టపోయిన రైతులు, భూమున్న రైతులు ఉన్నారో వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ తక్షణమే వాళ్ళ అకౌంట్లో జమ చేయాలని, ఇలాంటి సంఘటనలు మరొకసారి జరగకోకుండా చూసుకోవాలని కలెక్టర్ గారికి, సంబంధిత వ్యవసాయ అధికారులకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేని పక్షాన రైతుల పక్షపాతమై, రైతుల పక్షపాతంలో రైతుల వెనకాల మేము నిలబడి ఎలాంటి పోరాటానికైనా సిద్ధం. రైతులను మోసం చేస్తున్న మోసగాళ్లను తక్షణమే అరికట్టాలి, శిక్షించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, రైతు బాగుండాలంటే మనందరం రైతుకి చేదోడు వాదోడుగా నిలవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై భారత్, జై హింద్.